జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో మృగశిర కార్తె సందర్భంగా చేప మందు పంపిణీకి భారీగా తరలివచ్చిన ప్రజలు. మండల కేంద్రానికి చెందిన రంగసాయి ప్రేమ్ రాజ్, భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాలుగా కొనసాగుతున్న ఉచిత చేప మందు పంపిణీ ఈ కార్యక్రమానికి జీసీసీ చైర్మన్ కొట్నాక్ తిరుపతి హాజరై చేప మందు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు అందుబాటులో పంపిణీ చేస్తుండడంతో జనాలు భారీగా తరలి వస్తున్నారు. చాలా మంది ఆస్తమా రోగులు ఇతర జిల్లాల నుంచి వచ్చి కూడా మందు తీసుకుంటూ ఉంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఈ మందు తీసుకోవచ్చు. ఆస్తమాను తగ్గించే ఆయుర్వేద గుణాలు చేప మందులో ఉండటం, ఇది తీసుకున్న తర్వాత ఆస్తమా తగ్గిందని చాలా మంది ప్రజలు చెబుతుండడంతో ఈ మందు తీసుకునేందుకు భారీగా ప్రజలు తరలి వస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా పెద్ద ఎత్తున చేప మందు ప్రసాదము ఎక్కడైతే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో రంగసాయి ప్రేమ్ సాగర్, భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో చేప మందు ప్రసాదం కొనసాగిస్తున్నారు. దీని ప్రాముఖ్యత ఏంటిదంటే, గత 20 సంవత్సరాల నుంచి కూడా వారి వారి కుటుంబం అందరూ కూడా ఈ అస్తమా, దగ్గు, దమ్ము, శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు ఉపశమనం కలిగిస్తున్న సందర్భంగా వారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. దీనివల్ల పెద్ద ఎత్తున దాదాపుగా 1000 నుంచి 2000 మంది ప్రతి సంవత్సరం నిరంతరంగా వాళ్ళు గడిచిన 20 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీంట్లో భాగంగానే ఇక్కడున్న యువత కూడా పెద్ద ఎత్తున వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ చేప ప్రసాదం గురించి వారు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఎందుకంటే సైంటిఫిక్‌గా మరి దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు చూసుకుంటే హైదరాబాద్‌లో కూడా పెద్ద ఎత్తున లక్షల మంది అక్కడికి వచ్చి బత్తిని సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే చేప మందు ప్రసాదాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. అక్కడ రాష్ట్రాలే కాకుండా వివిధ దేశాల నుంచి కూడా వారు ఇక్కడికి వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. వారి ఆరోగ్యాలు కూడా బాగుంటున్నాయి అనే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున చేప ప్రసాదానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మంచిర్యాల జిల్లా శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ద్వారా ఇక్కడ వచ్చే భక్తులకు సౌకర్యాలు ఏవైతే అన్నదాన సౌకర్యాలు కూడా కల్పించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.